JEE advanced రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలలో ఓపెన్ కేటగిరీలో నారాయణదే ఆధిపత్యం.
అమరావతి ఊపిరి పీల్చుకో, చంద్రన్న వస్తున్నాడు. ఏపీలో ఇప్పుడు వినిపిస్తున్న మాట ఇది. మీ రాజధాని ఏది అన్న వారి ప్రశ్నలకు సమాధానం చెప్పే దిశగా అడుగులు వేగంగా వేస్తున్నారు విజనరీ లీడర్. రాజధాని అమరావతికి తిరిగి ప్రాణం పోసేందుకు ప్రయత్నిస్తున్న chandrababu సీఎంగా ప్రమాణ స్వీకారానికి ముందే కీలక ఆదేశాలు ఇచ్చేశారు. రాజధాని ప్రాంతంలో సిఆర్టీఏ అధికారులు జంగిల్ క్లియరెన్స్, రహదారుల పనులు మొదలుపెట్టారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి క్షేత్రస్థాయికి వచ్చి పరిస్థితిని సమీక్షించడం, పనులు చురుగ్గా సాగడంతో ఐదేళ్ల తర్వాత అమరావతి మళ్లీ ఊపిరి పీల్చుకుంటోంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు అయ్యేలోగా అమరావతిని అందంగా తీర్చిదిద్దాలని ఆదేశాలిచ్చారు ఏపీకి కాబోయే సీఎం. దీంతో పాటు భవిష్యత్తులో మూడంచెల వ్యూహంతో అమరావతిని రాజధానిగా తిరిగి నిలబెట్టాలని, ఐదేళ్లలో ఇక్కడికి వేగంగా జాతీయ, అంతర్జాతీయ సంస్థలు, కంపెనీలను తిరిగి తీసుకురావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఐదేళ్లుగా రాజధాని లేని రాష్ట్రంగా మిగిలిపోయిన ఏపీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు chandrababu వేగంగా అడుగులేస్తున్నారు. క్షేత్రస్థాయిలో అమరావతి నిర్మాణానికి వేగంగా అడుగులు వేయాలని chandrababu భావిస్తున్నారు. ఏపీ రాజధాని విషయంలో ఈసారి chandrababu తొలి రోజు నుంచి అడుగులు వేస్తున్నారు. కేంద్రంతో జతకట్టే సమయంలోనూ chandrababu ఇదే విషయానికి ప్రాధాన్యత ఇచ్చారు. ప్రధాని మోదీతోనూ అమరావతి రాజధానిగా నిర్మాణంపైనే సాయం కోరినట్లు సమాచారం. మోదీ సైతం కేంద్రం నుంచి ఏపీకి పూర్తి సహకారం ఉంటుందని హామీ ఇచ్చారు. దీంతో ఏపీలో chandrababu ప్రమాణ స్వీకారానికి ముందే అమరావతి ప్రాంతంలో మళ్లీ పనులు సందడి మొదలైంది. అప్పట్లో సీఎంగా ఉన్న chandrababu తుళ్లూరు, తాడేపల్లి, అమరావతి, ఉండవల్లి, గన్నవరం తదితర ప్రాంతాల్లో సచివాలయం, అసెంబ్లీ, హైకోర్టు ఈ మూడు భవనాలను నిర్మించారు. ఆ తర్వాత ఎలాంటి భవనాలు నిర్మించలేకపోవడంతో తుమ్మ చెట్లు, ముళ్ల కంపలు, పిచ్చి మొక్కలతో నిండిపోయి అడవిని తలపిస్తోంది. గత ఐదేళ్లుగా అమరావతి ప్రాంతం ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదు. దీంతో ఎటు చూసినా నిర్మానుష్యంగా మారి ట్రంక్ రోడ్ల వెంబడి పిచ్చి మొక్కలు కనిపిస్తున్నాయి. వీటన్నిటిని తొలగిస్తున్నారు అధికారులు. దీంతో రాజధాని ప్రాంతం కొత్త కల సంతరించుకుంటోంది. వీటిని తొలగించడానికి గత మూడు రోజులుగా యుద్ధ ప్రాతిపదికన శ్రమిస్తున్నారు. జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు సిఆర్డీఏ అధికారులు. పనులు పర్యవేక్షించేందుకు సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ అమరావతిలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. chandrababu ప్రమాణ స్వీకారం తర్వాత అమరావతిలో నిర్మాణ పనులపై దిశానిర్దేశం చేస్తున్నారు. అమరావతి రైతులకు రావాల్సిన రెండేళ్ల కౌలు నగదుపై ఫైనాన్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి క్లియర్ చేస్తామన్నారు. సీఎంగా chandrababu ప్రమాణం తర్వాత తదుపరి ఆదేశాల మేరకు ముందుకెళ్తామని చెప్పుకొచ్చారు. అలాగే గ్రామాలు, పట్టణాల్లో పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు chandrababu.
మొత్తంగా ఐదేళ్లలో అమరావతిని పూర్తి చేసి పూర్తిస్థాయి రాజధానిగా అమల్లోకి తేవాలన్నది chandrababu వ్యూహంగా కనిపిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.